Hello everyone, welcome back to my channel. ఈరోజు మీకోసం ఒక కొత్త రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. ఇది పిల్లలు ఉన్న వారికి బాగా యూజ్ అయిన రెసిపీ అనమాట. అది ఏంటనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకూడదు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చి ఏమన్నా ప్రిపేర్ చేసావా అని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఒక్కసారి ఈ వెరైటీ రెసిపీని ట్రై చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. బయట జంక్ ఫుడ్ని కూడా అవాయిడ్ చేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మనం ఒక ఫుల్ మ్యాగీ అయితే తీసుకోవాలి. 2 ఎగ్స్ని అయితే తీసుకోవాలి అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ రెసిపీ. అలానే కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మ్యాగీ మసాలా, ఉప్పు, కారం, ధనియాల పొడి, అంతే. ఇంట్లో ఉండే వాటితోనే మనం హెల్తీగా పిల్లలకి నచ్చేలా మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేసేద్దాము. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే, మీరు ఆల్రెడీ చూసారు కదా, ఇవి అందరి దగ్గర ఉంటాయి. ఇంకా మనం ఒక బౌల్లో అయితే వాటర్ అయితే హీట్ చేసుకుందాము. మ్యాగీకి సరిపోయినన్ని వాటర్ అయితే తీసుకొని మంచిగా మరగనివ్వాలన్నమాట. దాంట్లోనే మనం మ్యాగీ తీసుకున్నాం కదా, ఒక ఫుల్ మ్యాగీ తీసుకున్నాం కదా, అది కూడా వేసేసి మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి, కొంచెం మెత్తగా బాయిల్ అయ్యేటట్టు. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. టేస్ట్ విషయానికి వస్తే అసలు నో డౌట్ 100కి 100 ఇవ్వచ్చు, అంత టేస్టీగా ఉంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా బయట నుంచి వచ్చినా వాళ్ళు జంక్ ఫుడ్ తినడం మానేయాలి అన్నా మనం అప్పుడప్పుడు ఇంట్లో ఇలాంటి వెరైటీస్ చేస్తూ ఉండాల్సిందే. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా ఇలానే మంచిగా మ్యాగీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఉడికిపోయే ఉంటుంది. ఇలా మనం మిక్స్ చేస్తూ మంచిగా ఉడికించుకోవాలన్నమాట. నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను. ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు అందరూ. సో చూసేయండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇప్పుడు మ్యాగీ కూడా ప్రిపేర్ అయిపోయింది కదా, దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని, అలానే కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లోనే తగినంత ధనియాల పొడి, తగినంత ఉప్పు, తగినంత కారం కూడా వేసుకొని ఒక్కసారిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అలానే మ్యాగీ మసాలా కూడా వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి, నో ప్రాబ్లం. మ్యాగీ మసాలా అయినా నూడిల్స్ మసాలా అయినా ఉంటుంది కదా, రెండు వీటిలో ఏదన్నా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. 2 ఎగ్స్ని తీసుకోండి, మీ దగ్గర ఉంటే ఒక 3 ఎగ్స్ కూడా సరిపోతాయి. 2 నుంచి కంపల్సరీ 2 ఎగ్స్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. 1 ఎగ్ అయితే సరిపోదన్నమాట. 2 ఎగ్స్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిసేటట్టు 2 మినిట్స్ అన్నా మిక్స్ చేస్తూ ఉండాలి మంచిగా. మీరే చూసేయండి నేను ఎలా మిక్స్ చేస్తున్నాను. నో వాటర్ ఏమీ యూస్ చేయకుండా ఇలా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేస్తూనే ఉండాలి ఒక 2 మినిట్స్ వరకు. బాగా మ్యాగీకి పట్టాలన్నమాట. మంచిగా మనం ఆమ్లెట్కి వేసుకున్నప్పుడు ఎలా కలుపుకుంటాం ఎగ్ మిశ్రమాన్ని, అలాగా సేమ్ దీన్ని కూడా ఇలానే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం టైం ప్రాసెస్ అయినా టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. మరి మీ పిల్లలకి చేసి పెట్టండి ఒక్కసారి. బయట జంక్ ఫుడ్ మానేసి ఇంట్లోనే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. అప్పుడప్పుడు కూడా ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉండాలి మనము. ఇంకా చూసేసారా, నేను చూపించినట్టు ఒక 2 మినిట్స్ వరకు అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మనం పెనం పెట్టేసుకొని పెనం మీద తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకోండి మొత్తము. సో ఇలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఇలా మంచిగా సర్దుకోవాలన్నమాట, మొత్తం చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు. ఇంకా మళ్ళీ దాని మీద ఆయిల్ వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా, అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఏం ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నేను మ్యాగీ ఆమ్లెట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అర్థమయ్యే ఉంటుంది మీకు. మరి చూస్తున్నారా అసలు పిజ్జా లాగా ఎంత చక్కగా ఉడుకుతుందో. దీన్ని తింటుంటే పిజ్జా తిన్న టేస్టే వచ్చింది, అంత బాగుంది. హెల్దీ కూడా మనకి. మనం ఊరికే మ్యాగీ తినే కంటే ఇలా ఒక్కసారి మ్యాగీతోనే పిల్లలకి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. పిజ్జాలా వచ్చింది. సాస్లో నంచుకొని తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. నేను చెప్తే సరిపోదు, మీరు చేసి పిల్లలకి పెడితేనే మీకు కూడా తెలుస్తుంది. మీరు కూడా టేస్ట్ చేయండి కంపల్సరీ. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే బాగా అయిన తర్వాత స్లోగా తిప్పుకోవాలి, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సులు ఉన్నాయి. స్లోగా నేను చూపిస్తున్నట్లు ఇలా స్లోగా తిప్పుకోండి, మంచిగా బాగా కాలనివ్వాలి అటు సైడ్ కూడా. సో చూసేయండి, చూసారు ఎంత చక్కగా కాలిందో. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా ఇంకా మంచిగా కాల్చుకోవాలన్నమాట. చూసారా ఆ కలరు కానీ ఎంత బాగుందో. మనం దీంట్లో లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాడిపోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ వరకు అయినా మంచిగా కాలనివ్వాలి. సో కలర్ విషయానికి వస్తే కలర్కైనా టేస్ట్కైనా సూపర్ ఉంది. హెల్దీ రెసిపీ అని చెప్పచ్చు. మనం మార్నింగ్ టిఫిన్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా ఈజీగా తినచ్చు. పిల్లలకి టిఫిన్ బాక్స్కి సూపర్ సెట్ అవుతుంది. స్కూల్కి వెళ్తున్నప్పుడు ఒక్కసారి ఇది చేసి పెట్టండి, మొత్తం టిఫిన్ ఖాళీ చేసుకొని వస్తారు, అంత టేస్ట్గా ఉంది. సో స్లోగా తిప్పుకుంటూ ఉండాలి మనం, కాలిందో లేదో చూస్తూ స్లోగా తిప్పుతూ ఉండాలి.
బ్రేక్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. సో ఇలా మంచిగా తిప్పాలన్నమాట. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయింది, మంచిగా కాలిందనమాట. ఇది దోశ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి రాగానే ఒక్కసారి ఇది వేడి వేడిగా వాళ్ళకి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. జంక్ ఫుడ్ అనే పేరే ఎత్తరనమాట. లేదంటే చాలామంది పిల్లలు స్కూల్ నుంచి రాగానే మ్యాగీ అని లేదంటే చాలా జంక్ ఫుడ్స్ అయితే తింటూ ఉంటారు. వాళ్ళు అలా తినకూడదంటే మనం ఇలా ఇంట్లో వెరైటీగా రెసిపీస్ చేస్తూ ఉండాలి. అప్పుడైతేనే వాళ్ళు జంక్ ఫుడ్ని అవాయిడ్ చేస్తారు. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా కాలిపోయిందో అసలు. అంతే, ఇంకా బాగా ఒక 3-4 మినిట్స్ వరకు కాలనిచ్చుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి స్టఫ్ చేసుకోవడం అనమాట. దీని పక్కన మీరు సాస్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అలా తిన్నా ఇంకా ఇంకా బాగుందనమాట. అసలు 100కి 100 ఇవ్వచ్చు, దీనికి పేరు పెట్టేవాళ్ళే లేరు, అంత బాగుంది. చూసారా మరి, కలర్ అయినా లుక్ అయినా దీంట్లో మనం కొత్తిమీర పుదీనా అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసి పిల్లలు జంక్ ఫుడ్ తినకుండా అవాయిడ్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.